Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులోని మన సోమవారి స్ట్రీట్ అయితే వచ్చామండి. కొత్తపేట ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, మన పెద్ద మహాలక్ష్మమ్మ టెంపుల్ అయితే వస్తుంది. సో ఇక్కడికి ఆపోజిట్ లో మీరు ఇలా అయితే వచ్చేస్తే చక్కగా ఇక్కడ మీకు HDB bank complex అండి. పక్కనే వచ్చేసరికి మీకు ఇక్కడ సో సాయి కృష్ణ కాంప్లెక్స్ అని అయితే ఉంటుంది సోమవారి స్ట్రీట్ లోని. ఇలా మీరు ఈ కాంప్లెక్స్ లోపలికి వచ్చేస్తే ఇక్కడ మనకి చాలా షాప్స్ అయితే ఉంటాయి అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి మీకు థర్డ్ షాప్ మన Ambica sarees అనేది. ఇలా మీరు కౌంట్ చేసుకుంటూ కూడా రావచ్చు. సో ఇక్కడ వస్తుందండి మన Ambica sarees అని. ఇందులో నుంచి మీకు చాలా చాలా కలెక్షన్స్ అయితే నేను పెడుతూనే ఉన్నాను ఎప్పటి నుంచి కూడా మంచిగా. 2 మీటర్స్, 3 మీటర్స్, 4 మీటర్స్ ఇట్లా మనం ఓవరాల్ గా సో చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉంటాము. అండ్ ఈ రోజు కూడా ఏంటంటే ఒక మంచి బంపర్ ఆఫర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. అసలు అవేంటి, ఎలా ఉంటాయి, ప్రైజెస్ ఏంటి చూడాలి చేయాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన Anu Trends vlogs ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్ కి ట్యాప్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. రాగానే చూసి ఎక్కడి వాళ్ళైనా మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేయొచ్చు. లేదు మేము డైరెక్ట్ గానే వస్తాం అనుకున్న డైరెక్ట్ గా కూడా వచ్చి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోతాం. అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన Ambica sarees నుంచి ఇంకొక సరికొత్త వండర్ఫుల్ కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ మీకు కాటన్ బెనారస్ అలా అయితే వస్తాయి. మొత్తం కూడా మీకు చూసేసుకోవచ్చు. సో చాలా బాగుందండి. ఇవన్నీ మీకు ప్రింట్ కాదు, ఇగో మొత్తం కూడా వీవింగ్. ఓకేనా, చక్కగా వీవింగ్ ఏకండి బిట్ 4 మీటర్లు కేవలం అదిగో 99 కలెక్షన్ అన్నమాట.
99.
ఈ రోజు అయితే చాలా బాగున్నాయి. అండ్ అందరూ కూడా మెసేజ్ రిప్లై ఇవ్వట్లేదంటే మేడం కలెక్షన్ అంత ఫాస్ట్గా హాట్ కేక్స్లో అయితే సేల్ అయిపోతున్నాయండి. ఇంత తక్కువ ప్రైస్ కదా, సో అందరూ ఫాస్ట్గా కొనుక్కున్నారు. అందుకే మీకు కూడా కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న bell icon all option tap చేస్తే పెట్టగా నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు చూసి మీరు ఇలాగా టిక్ మార్క్ చేసి పంపించేసండి కావాల్సిన కలెక్షన్. వెంటనే వాళ్ళు మీకు పక్కన పెట్టేస్తారు అమౌంట్ వెయ్యగానే. 99 రూపాయలండి. ఎంత బాగున్నాయి ఫ్రాక్స్కి, లాంగ్ టాప్స్కి అసలు భలే ఉంటాయి. స్కర్ట్ కూడా వచ్చేస్తుంది లూజ్గా మనకి 4 మీటర్స్ అంటే. చిన్నపిల్లలకైతే లంగా జాకెట్ లాగా కూడా కుట్టించుకోవచ్చు. భలే ఉన్నాయి అన్ని వీవింగ్తోని. ఇందులో ప్రింట్ అంటూ రాదు, మొత్తం కూడా మనకి వీవింగే. జెరీ బార్డర్స్ అవి అన్నీ కూడా లైట్ వెయిట్లోని. మీటర్ కొనుక్కుంటేనే మనకి నార్మల్గా 150, 100 అట్లా షాపు బట్టి రేట్ ఉంటుంది. అలాంటి ఇక్కడ ఇగో ఇంత హెవీగా ఉన్న 4 మీటర్ల బిట్టు కేవలం 99 రూపాయలు.
ఆలస్యం చేయకండి. వీళ్ళ షాపు ఈజీగా చెప్తానండి మీకు, అన్ని ల్యాండ్ మార్క్స్ ఏమొద్దు. కొత్తపేట పెద్ద మహాలక్ష్మి టెంపుల్ అంటే ఏ ఆటో వాళ్ళైనా తీసుకొచ్చేస్తారు. అక్కడికి దిగగానే మీరు షాప్ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు బయటకు కూడా వచ్చి నిలబడచ్చు. ఇక్కడ HDB bank పక్క కాంప్లెక్స్లోనే మనకి మన Ambica sarees షాప్ అయితే ఉంటుంది. సో డైరెక్ట్గా రావాల్సిన వాళ్ళు ఈజీ అడ్రస్ కూడా చెప్పాను, ఆటో వాళ్ళకి ఆ అడ్రస్ చెప్తే మీకు చక్కగా తెచ్చి దింపేస్తారండి, ప్రాబ్లం ఏమి లేదు. చూడండి ఎంత బాగుందో నేవీ బ్లూ, అసలు ఏ కలర్కి అదే హైలైట్. మళ్ళీ దాని మీద కాపర్ గోల్డ్, ఇంకో ఇదేమో ఎల్లో కలర్ మీద గోల్డెన్ ఎల్లో, అన్నీ కూడా వివింగ్ షైనింగ్ అసలు ఎంత బాగా వస్తున్నాయి తెలుసా. 4 మీటర్లకి సూపర్ కలెక్షన్, లైట్ వెయిట్లో 99 రూపాయల కలెక్షన్. ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి సూపర్ ఆఫర్. ఇంకో మ్యాంగోస్లోని లైట్ కలర్ మీద కాపర్ గోల్డ్తోనిది. నెక్స్ట్ ఇది కూడా మంచి గ్రీన్ కలర్ అండి. సో దాని మీద ఫ్లవర్ డిజైన్ అది కూడా చాలా బాగుంది. ఇవైతే చెప్తున్నాను కదా, సో నేను చూసి చెప్పిన దానికన్నా మీరు వచ్చి కొనుక్కున్న వీడియో కాల్ అయినా కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. వీడియో మీకు అంటే మెసేజ్ రిప్లై ఇవ్వట్లేదంటే కలెక్షన్ ఉంటే రిప్లై ఇస్తారండి. అయిపోయింది ఫాస్ట్గా. చూడండి ఎంత హెవీ ఉందో అసలు. అదిగో జాయింట్ ఇంక మనకి ఏకండి ఫుల్ అలాగా 4 మీటర్స్ అనమాట. బాడీ పార్ట్కి ఇలా పెట్టేసుకొని రిమైనింగ్ అంతా స్కర్ట్ కుట్టించుకున్న సూపర్ అయితే ఉంటుందండి. ఓన్లీ 99 రూపీస్ మాత్రమే. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇట్లా మనకి ఫ్యాన్సీ లైట్ వెయిట్లో కూడా చక్కగా బోర్డర్ హైలైట్ చేసి చెక్స్.
ఓన్లీ ప్లెయిన్ కూడా వస్తాయి మేడం మీకు, వైట్ కూడా వస్తుంది.
ఆహా, ఇది ఒక క్రిస్మస్ స్పెషల్ చూసుకోండి. వైట్ భలే ఉంది ఇదైతే, షైనింగ్.
క్రిస్మస్ మొత్తం వైట్ వైట్ పెడదాం అండి ఒక్క నిమిషం.
ఆహా ఓకే అండి, ఒకసారి వైట్ అంతా పెడుతున్నారు.
వైట్
ఒక్కసారి ఆ కట్టలో ఉన్న వైట్లన్నీ మీకు ఇట్లా అసెంబుల్ చేస్తారు చూడండి. చూడండి ఇదిగో చక్క వైట్లో కూడా మీకు ఇలాగ స్పెషల్ స్పెషల్గా ఉందండి కలెక్షన్ మన అంబికా వాళ్ళ దగ్గర అయితే. అంటే క్రిస్మస్ న్యూ ఇయర్కి సో చర్చ్కి వెళ్ళే వాళ్ళు వైట్ అడుగుతారు కదా, ఇదిగో ఓ ఫుల్ అసలు ఇదిగో ఇంకంతే.
సూపర్ ఫ్రాక్స్ బాగుంటాయి, long frock
భలే ఉంటాయి. Can can వేసి ఫ్రాక్ కుడితే అసలు సూపర్ అండి, అలాగా ఒక ఏంజల్ లాగా ఉంటారనమాట. భలే ఉంది వైట్ కలెక్షన్. ఇదిగో చూడండి సెల్ఫ్ సిల్వర్ మీద ఇదిగో మొత్తం అసలు jacquard.
same white jacquard, full jacquard, full jacquard
okay భలే ఉంది ఇది అసలు. ఇక్కడ డిజైన్ సూపర్ అండి, ఫుల్ జకార్డ్ వైట్. ఇదిగో ఇది ప్యూర్ మీద మళ్ళీ మిక్స్ సిల్వర్, భలే ఉంది. కానీ చూపించారు కదా మీరు ఎప్పుడో వీడియో చూసి అడిగితే అయితే ఉండవండి. ఎప్పుడైనా సరే వీడియో upload చేయగానే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది కలెక్షన్.
cost
అడిగేమో అయిపోయి అంటున్నారని చాలామంది చెప్తున్నారంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది. సో మీరు కూడా ఫాస్ట్గా చూసి నచ్చినవి కొనేసుకోండి. ఇక్కడ ఉంటే డైరెక్ట్ షాప్కి వచ్చేసండి. అసలు ఎంత బాగుందో తెలుసా వైట్కి అదే భలే ఉంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉన్నాయండి.
బాగుంది, క్లాత్ కూడా బాగుంది.
కట్స్లోని మనకి మంచి మంచిగా వచ్చి చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగో వైట్, ఆహా ఇలా లైన్స్ మొత్తం అసలు భలే హైలైట్ ఉంది. అండ్ ఇది కూడా ఇందులోనే మీకు ఇది. సో చూస్తున్నారు కదా, 99 రూపీస్ అండి, చాలా బాగుంది. సో అందరూ నా నెంబర్కి చేస్తున్నారు, నా నెంబర్ కాదు. మీకు వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి కలెక్షన్ ఎండింగ్ వరకు మీకు స్క్రీన్ పైన షాప్ వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్, 10 అంకెల నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ కానీ వీడియో కాల్ కానీ చెయ్యండి. అదిగో నా మాట డౌన్ అయిపోతుందండి కలెక్షన్, అసలు భలే ఉంది. ఇతను సపరేట్ చేయలేదండి బాబు, సపరేట్ చేసేయాల్సింది ముందు.
ఇలా
అదే బాగున్నాయి కానీ ఏదైనా 99 ఇంక మీకు ఇక్కడ పెట్టేశారు కాబట్టి.
వదిలేసేయండి, మనం సపరేట్ వద్దు, ఏమవుద్దు అసలు.
అదిగో ఇంకొకటి, ఈ బాబాయ్ చూసుకోండి, 99 4 మీటర్స్ ఏకండి, భలే ఉన్నాయి. ఓనీల్కి కూడా సూపర్. ఓనీలు కాదు, ఫ్రాకే కుట్టిస్తారు. అదిగో
సూపర్
ఆహా భలే ఉన్నాయండి. ఓన్లీ 99 99 99. ఆలోచించిన అదే అట్లా ఆశాభంగం.
ఆశాభంగం.
చూసుకోండి, ఫాస్ట్గా తీసేసుకోండి.
ఆపేసేయండి, బయట ఆపేసేయండి, కలర్స్ పెట్టాలి.
ఓకే. సో ఇంకా ఇట్లా మనం కలర్స్ కూడా అయితే చూసేద్దాము. అంటే అన్నీ ఉన్నాయి ఇందులో, కాకపోతే వైట్స్ రావడం అయితే సరే క్రిస్మస్ ఉంది కదా అని కొంచెం అట్లా వైట్స్ వరకు అయితే వేశారు. ఇందులో కలర్లు కూడా ఉన్నాయి, రంగుల హరివిల్లు అనమాట. మొత్తం రెయిన్బోలో ఉండే కలర్స్ అన్నీ ఉన్నాయండి, చూసుకోండి. లైట్, డార్క్, పేస్టల్, ఇక ఇదైతే అసలు ఫుల్ టిష్యూ చూడండి, షైనింగ్ అది ఎంత బాగుందో. లైన్స్, మళ్ళీ దానికి బార్డర్. ఇగో ఇట్లా ప్లెయిన్లో కావాలి అన్నా కూడా.
చూడండి, డిఫరెంట్.
అబ్బా వైట్ మ్యాచ్ చూడండి ఎంత బాగుందో, చక్క సింపుల్ టెంపుల్ బార్డర్. ఇవన్నీ 4 మీటర్లే, క్లియర్గా చెప్తున్నా.
Only 4 full bit,
4 full bit, cut కాకుండా ఒకటే బిట్ వస్తుంది మీకు మొత్తం, ఎకండి బిట్.
full bit cut కాదు.
ఇచ్చేయండి డిజిటల్ డిజైన్లో ఓన్లీ 99. భలే ఉంది కలెక్షన్ అయితే సూపర్గా. అదిగో ఇంకా ఒకదాని మించి ఒకటి వస్తుంది అనమాట కలెక్షన్. కానీ మీరు ఆగుతూ వీడియో చూసి ఎప్పుడో ఆలోచించుకుంటే కలెక్షన్ అయితే ఉండదండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇచ్చేయండి ఫుల్ హెవీ అసలు డబల్ బార్డర్లోని. ఇది ఇచ్చేయండి, చాలా సాఫ్ట్గా భలే ఉందండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా బాగున్నాయండి కలెక్షన్. దేనికదే హైలైట్గా ఉన్నాయి. ఇదిగో హెవీ బార్డర్, మళ్ళా ఇది జకాడ్ వచ్చింది, లైట్ బేబీ ఉల్లి పట్టు అలా కాపర్.
కొంచెం రెస్పాండ్ కూడా అవ్వమనండి, కొంతమంది రెస్పాండ్ అవ్వరు చెప్పడం.
మీరు చెప్పగానే మళ్ళీ సో ఇలా అయితే చూడండి ఎంత బాగుందో. బాక్సెస్ డిజైన్లో కూడా చక్కగా మనకి 3 స్టెప్స్ బార్డర్ అనమాట, వెరైటీగా అయితే వచ్చింది. చెక్స్లో ఇంకొక కలర్, ఆహా భలే ఉన్నాయండి. ఏదైనా 99. వావ్ ఆహా అనాల్సిందే కలెక్షన్ చూస్తే ఎవరైనా కొనుక్కున్న వాళ్ళైతే ఇంకా మరీను. ఇది మనకి వైన్ కలర్ అండి, వైన్ కలర్.
వైన్ కలర్
మీకు ఇందులో బ్లూ వస్తుంది కానీ వైన్ ఇది, ఎందుకో కలర్ మారింది ఇవాళ. ఇదిగో ఇదైతే గ్రీన్ మళ్ళీ మనకి.
సో గ్రీన్కి చక్కగా బిగ్ బార్డర్ వస్తుంది. అదిగో వచ్చింది ఇంకొకటి, నారాయణపేట కూడా వచ్చింది.
నారాయణ వచ్చిందా? అది
ఇది కరెక్ట్ కలర్.
ఎక్కువ లేవు మేడం.
అదే ఎక్కువ చెప్తున్నానా, ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళకి మాత్రమే కలెక్షన్ అండి. ఇంకా మళ్ళీ ఉన్నాయి కదా ఇచ్చేయండి ఇచ్చేయండి అంటే ఎలా ఇచ్చేస్తారు? ఫస్ట్ ఎవరు చూసి
అదే కావాలి అని కామెంట్స్ పెడుతున్నారు.
అలా అవ్వదు. ఇగో చూసుకోండి, డబల్ బార్డర్, అసలు ఎంత బార్డర్ ఉందో.
అలా
బార్డరే మనకి మీటర్ డబ్బులు పడతాయి, అలాంటిది 4 మీటర్లు ఏకండి ఫుల్ కలిపి 99 రూపాయలకి ఇస్తున్నారు. ఇదిగో కలర్ఫుల్గా ఉంది, వైట్గా ఉన్న వాళ్ళకి భలే ఉంటుంది. రేడియం మీద మనకి ఇట్లా కలర్స్. ఇది ఫుల్ గోల్డ్ అండి, టిష్యూ టిష్యూ గోల్డ్ వచ్చింది.
టిష్యూ ఫుల్ టిష్యూ gold, దాంట్లో టిష్యూలో ఇది కలర్
అదిగో మళ్ళీ లైట్ మంచి స్వీట్ బేబీ రోజ్ కలర్, ఇది భలే ఉంటుంది, లైట్ స్వీట్ కలర్ అనమాట. ఇదిగో నెక్స్ట్ ఇచ్చేయండి, లైట్ యాష్ కలర్ మీద మనకి ఇట్లా గోల్డ్. అసలు దేనికి అదే హైలైట్. ఇదిగో ఇది కూడా మనకి టిష్యూకి ఇలా కాపర్ జెరీ మొత్తం. ఇవన్నీ వీవింగ్ అండి, ప్రింట్ అయితే మీకు ఇందులో ఒక్క ముక్క కూడా లేదు. ఇదిగో ఇది కూడా ఫుల్ అయితే వస్తుంది హెవీగాన.
వీడియో చూడండి లేకపోతే
ఏదైనా 99 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. చూడండి అక్కడ ఉన్నవన్నీ కూడా కలర్స్.
ఇంకా కలెక్షన్ అండి.
అదిగో ఓకే, అవన్నీ కలెక్షన్ మీకు white, green, grey, cream colour, gold జకార్డ్లోని అలా మీకు ఏవి కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఏదైనా మీకు 4 మీటర్లు ఉంటుంది, 99 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది అనమాట. సో ఇలా ఫాస్ట్గా చూడండి, చక్కగా కలర్స్ అన్నీ అయితే వేస్తున్నారు. ఇలా మీకు సరి బార్డర్స్ అవి అన్నీ బాగున్నాయి. ట్రయాంగిల్స్ ఇక గోల్డ్లోని ఏదైనా 99 4 మీటర్స్ అండి. ఫుల్ ఏకండి బిట్ అయితే వస్తుంది. 4 మీటర్ల కలెక్షన్.
చెప్పండి
will of మీకు వీవింగ్ స్టైల్ అన్నీ కూడా, ప్రింట్లో ఏది లేదు.
10 నిమిషాలు, ఒక 10 నిమిషాలు నేను పెడతాను.
ఇదిగో ఇది కూడా మనకి ఫ్యాన్సీ బెనారస్ లేనినా.
ఇది ఒక్కటి చాలా
ఇదిగో ఇది కూడా చూడండి, అసలు భలే ఉన్నాయి తెలుసా, దేనికి అదే హైలైట్. 99. మీరు పిక్స్ పెట్టి షాప్ వాళ్ళు మీకు మెసేజ్ పెట్టినప్పుడు వెంటనే రెస్పాండ్ అవ్వండి. మళ్ళీ మీరు వదిలేస్తే అవి వేరే వాళ్ళకైతే ఇచ్చేస్తారు.
పూర్ణ దగ్గర ఉన్నాయి రా ఎదురుగా.
సో ఎవరు మిస్ చేసుకోకండి. వెంటనే మీరు ఎంత ఫాస్ట్గా కావాలనుకుంటారో వాళ్ళు కూడా ఫాస్ట్గా అయితే తీసుకుంటారు.
అడుగుతావు నాకు తెలియదు, నేనే డోలు కొట్టాను ఖచ్చితంగా.
అవతల వాళ్ళు డబ్బులు వేస్తే వాళ్ళకే ఇచ్చిండు.
ఎన్ని కావాలంట? XL XXL?
వైట్ క్రీమ్ భలే ఉంది. ఇదిగో సో దేనికి అదే హైలైట్.
సైజు అడుగు, సైజు అడగకుండా నువ్వు ఉపయోగం.
ఇదిగో గోల్డ్ వైట్ ఇట్లా ఆల్టర్నేట్లో వస్తుంది. ఇచ్చేయండి మళ్ళీ వైట్కి ఇలా అయితే ఉంది బుటీస్ డిజైన్లోని, చాలా బాగుంది హైలైట్.
అబ్బో అబ్బో మామూలు కాదు వాడు.
ఇదిగో బాగుంది బాక్స్ సర్కిల్ డిజైన్.
నువ్వు వచ్చి చూసుకోమను, నువ్వేం పెట్టుకోమాకు రిస్క్.
ఇదిగో వైట్ మీద ఇలా వస్తుంది అనమాట గోల్డ్.
ఎన్ని కావాలో చూసుకోమను, నీకు చెప్తా కావాలంటే 4 పీసులు కావాలి, నా ఎన్ని కావాలంటే అడుగు,
ఇదిగో మంచి మ్యాంగో ఎల్లో అనమాట, ఆరెంజ్ ఎల్లోలో అయితే వస్తుంది.
అడుగు ఎన్ని పీసులు కావాలి బాబు.
ఇంకో ఇట్లా వైట్ మీద ఇలా అయితే ఇదిగో వేవ్స్ మనకి మీనాకరి కాన్సెప్ట్.
పక్కా హోల్సేల్ అయ్యా, రీటైల్ ఉండదు, ఒకటే రేట్ అని చెప్పి పంపించుకో.
నెక్స్ట్ గ్రీన్ అండి. ఇది కూడా చూడండి పింక్ జరీ కాన్సెప్ట్లో వస్తుంది, బాగుంది. ఇట్లా షైనింగ్ అది కల్నేతలోని పీచ్ కలర్ కాంబినేషన్. ఇలా ఏదైనా మీకు ఏకండి ఫుల్ బిట్ అనమాట. ఇదిగో బాగుంది, మంచి పెసర్ గ్రీన్ కలర్ రంగు, ప్యారెట్ గ్రీన్.
వెరైటీగా ఇదిగో వైట్లు మళ్ళీ మధ్య మధ్యలో వస్తున్నాయండి, చూసుకోండి. ఆహా, ఇది బాగుంది, చక్కగా చూసుకోండి. ట్రీస్ కూడా వచ్చింది, ఇది నీమ్ జరీ వర్క్ లాగా బాగుంది. ఇదిగో కాపర్ గోల్డ్ అన్నమాట. ఇంకో మ్యాంగో బుట్టి డిజైన్, మళ్ళీ వైట్ విత్ కాపర్ స్టైల్. ఆహా, పీచ్ కలర్ భలే ఉన్నాయండి. ఇదిగో నేవీ బ్లూకి, ఎందుకంటే ఇప్పుడు చూపించడానికి కూడా భయం వేస్తుంది, మళ్ళీ అందరు ఇంకా అదే ఒకటే అడుగుతున్నారు అనమాట. సో చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఇంకోటి ఏమైనా చేస్తారా?
ఓన్లీ 4 మీటర్స్ అన్నమాట. ఇది ఏదైనా సరే మీకు 99 రూపాయలు అయితే పడుతుంది.
ఏమండి, మీకు కాల్స్ ఎత్తట్లా నేను.
షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
మీరు నమ్మరు, మీరు చూస్తున్నారని చెప్పి నేను బయట కూర్చున్నా కావాలని వెళ్ళి.
సో ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ ఏ కలెక్షన్ కావాలి అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేసేయండి.
ఇదిగోండి, వెయిటింగ్లో ఉన్నారు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.